మనం స్పీడ్ యాక్సెస్ మీద రోడ్డు మీద ఉన్నాం.
ఆ, అవును.
అలాగే ఈ స్పీడ్ యాక్సెస్ రోడ్డు చూసుకున్నట్లయితే ఇది మనకి విజయవాడ నుంచి
కాలిపోయి కాలిపోయి
కాదు కాదు, అవి కాదు,
బయలుదేరి మనకి ఇది ఎక్కడ వరకు చేయబడిందంటే మనకు దొండపాడు గ్రామం అని చెప్పేసి
ఇయే మామూలుగా మోళ్ళు ఉంటాయి కదా, అవి ఇది చేసినట్టున్నారు.
బొగ్గులుగా
దాటిన తర్వాత మనకి పిచ్చకలపాలెం అనే ఒక చిన్న గ్రామం, అంటే అక్కడ మనకి టిడ్కో ఇల్లు వేయడం జరిగింది.
బొగ్గులుగో లేకపోతే అక్కడక్కడక్కడక్కడ ఎందుకు పెడతారు? మంచి మురంలాగా ఉన్నట్టుంది కదా.
అక్కడ వరకు మనకి ఈ యొక్క టిడ్కో ఇళ్ళ వరకు ఆ పైన కొంత దూరం అనేది ఒక రెండు మూడు కిలోమీటర్ల దూరం వరకు వేయడం అనేది జరిగింది.
మామూలు మట్టి కాదు ఇది. ఏ తాటి మట్టిలో గట్టి మట్టి ఇది.
అయితే ఇక్కడ అప్పట్లో మనకి
అవునవును.
అసలు ఎట్లా ఉంటుంది బొగ్గులు దొరికి మట్టితోనే కట్టారు.
మట్టిని పెద్ద ఎత్తున కుప్పలుగా వేయటం జరిగింది ఈ యొక్క రోడ్డుని వేయడానికి.
ఆ,
అయితే అదేవిధంగా మనం చూస్తున్నది కూడా ఇది పెద్ద ఎత్తున కుప్ప అనేది వేయటం జరిగింది.
బ్రహ్మాండంగా ఉంది.
అక్కడ ఇదంతా కూడా ఈ స్పీడ్ యాక్సెస్ రోడ్డుకి ఈ యొక్క మట్టిని వాడటం అనేది జరిగింది.
ఆ,
అయితే ఈ యొక్క రాజధాని ప్రాంతంలో మనకి ఈ స్పీడ్ యాక్సెస్ రోడ్ అనేది స్పీడ్ యాక్సెస్ రోడ్డు చూసుకున్నట్లయితే మనకి ఇది విజయవాడ నుంచి బెంగళూరు వెళ్ళే రూటుగా ఏర్పాటు చేసినటువంటిది.
అవును. వాళ్ళు ఉండమన్నారు అనుకో.
అయితే ఈ స్పీడ్ యాక్సెస్ రోడ్డు మనకి
ఉండాలి, ఉండాలి, వెళ్ళకూడదు.
ఆ,
పూర్తిగా ఇది జరగలేదు.
నేను ఇదే అన్నిటిగా నువ్వు
ఉందాం.
అందువల్ల మనకి ఏంటంటే ఈ రోడ్డు అంతా కూడా కొంచెం అక్కడక్కడ ఉన్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది.
ఈ టై ఈ టైంలో కాకపోతే ఇంకే టైంలో ఉంటాం?
అయితే ఈ స్పీడ్ యాక్సెస్ రోడ్ అనేది ఇది పనులు పూర్తి అవ్వకపోవడం వలన మనం చూస్తున్న విధంగా కనిపిస్తూ ఉంటుంది. అయితే ఇది రాజధానికి చివరి వైపు వెళ్తున్నటువంటి యాక్సెస్ రోడ్ అండి ఇది.
అంటే
అయితే మనం ఇప్పుడు మనం ప్రయాణిస్తున్నది విజయవాడ వైపు.
తనిఖీ మామయ్య తీసుకొచ్చాడు,
అయితే ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ ఇప్పుడు ప్రస్తుతం ఈ మధ్యలో డివైడర్స్
వాడు తీసుకొచ్చాడు ఎక్కడో పెట్టినట్టున్నాడు. మళ్ళీ నిన్న మరి ఎక్కడి నుంచి తెచ్చాడో తెచ్చాడు అనుకున్నా. అంటే ఇప్పుడు అవన్నీ వివరాలు అవ్వవు కదా.
సరిచేసి వీటి మధ్య హోల్స్ కూడా వేయటానికి చేయడం అనేది జరగడానికి పనులు చురుకుగా సాగుతున్నట్టు కనిపిస్తుంది.
ఆయన జేబులో ఉన్నాయి ఖర్చు పెడతా ఉంటాడు. ఏదైనా తగ్గితే ఎమ్మటే యాక్షన్ తీసుకుంటాడు.
అయితే ఈ స్పీడ్ యాక్సెస్ రోడ్డు ఇక్కడ రాజధాని ప్రాంత వాసులకి మాత్రం కాస్త రాకపోకలకి అనుకూలంగానే ఉన్నది. అయితే ఈ రోడ్డు మనకి అనేక రకాలుగా వీళ్ళు ఉపయోగించుకోవడం అనేది జరుగుతూ ఉంటుంది.
జంక్షన్ రోడ్డు వెళ్దామా?
బ్రహ్మాండం చూడనిస్తారు. ఇది పిచ్చకలపాలెం ఏ మొత్తం ఇదనమాట. మొత్తం ఇగో కరెంట్ లైన్ కరెంట్ లైన్ మొత్తం అంతా ఇది రోడ్డు వాళ్ళ కోసం వేసింది ఇది.
డైరెక్ట్గా బస్సులు ఇక్కడికి వచ్చేస్తాయి.
డైరెక్ట్గా రావాలి వాస్తవంగా అయితే బస్సు వచ్చేయాల్సిందే.
వస్తాయి సిటీ బస్సులు.
ఈ ఈ కరెంటు ఇదంతా కూడా వాళ్ళ కోసం వేసినటువంటి ఇదనమాట.
ఉండ ఉండవల్లి నుంచి సిటీ బస్సులు రావాల్సింది ఇక్కడికి.
అన్ అందరికీ పిచ్చక పిచ్చకలపాలెం పిచ్చకలపాలెం అంటే తెలీదు. దొండపాడు గ్రామం పిచ్చకలపాలెం అంటే ఇది వన్స్ అపాన్ ఏ టైము పిచ్చకలపాలెం ఇది.
ఇప్పుడు విజయ విజయ విజయవాడ వాళ్ళకి కూడా ఇచ్చాడు ఇక్కడే.
ఇక్కడ ఊరు ఉండేది. మొత్తం విజయవాడ మొత్తం అంతా కూడా ఇక్కడే.
ఊరుందా
ఇది మొత్తం అంతా అది పిచ్చకలపాలెం లేఅవుట్. మనం చూస్తున్నది పిచ్చకలపాలెం లేఅవుట్ అది.
ఏమిటంటే పండగ.
మొన్న ఇచ్చిన విజయవాడ వాళ్ళకి ఇచ్చిందంతా కూడా లేఅవుట్ అదే.
ఆహా
ఇప్పుడు మనోళ్ళు గేదెలు తీసుకొచ్చి ఇక్కడే మేపుతూ ఉంటారు, ఇందులోనే మేపుతూ ఉంటారు గేదెలు. గేదెలు మేపే ఇదే అయిపోయింది అనమాట ఈ లేఅవుట్ మొత్తం.
ఆహా
అది సైడ్ కాలువలు అన్నీ కూడా ఏర్పాటు చేయడం అనేది జరిగింది ఇక్కడ.
చేరనుకుంటా జనాలకి.
మొత్తం చాలా ఆల్మోస్ట్ ఆల్ ఫిలప్ అయ్యారు. ఇది మెయిన్ రూట్ అనమాట. దాని ముందు నుంచి ఒక రూట్ ఉంటుంది, ఇది మెయిన్ రూటు.
చాలా మంది ఉన్నారుగా. ఇది ఇది. జనాలు బాగా
ఆ కారు ఉంది చూసావా, ఆ కారు దగ్గర అనమాట.
చాలా లేదు.
తాళాలు లేవులే, కాకపోతే బ్లాక్లు ఇవి. ఇది టిడ్కో ఇళ్ళు అనమాట. మొత్తానికి ఇచ్చి డబ్బులు కట్టించుకున్నారు. ఇవన్నీ టిడ్కో ఇళ్ళు అనమాట. ఫస్ట్ ఫ్లోర్ బాగానే ఉంటుంది అయ్యా, చాలా బాగా కట్టాడు ఇవి, చాలా బాగా చేశారు ఇవి మొత్తానికి.
ఇక్కడ ఈ అబ్బాయి బస్సు వస్తుందా?
ఆ? మేమా
మాది ఇల్లు ఇందులోనే ఉందమ్మా.
మొన్నగానే అసలుకి ఎక్కడ ఇడు ఎక్కడిచ్చాడు అంటే అప్పుడు దహనం ఓపెన్ చేసిన ఇయ్యేనా? వన్ సైడ్ వేసాడు, ఇటు వేయలే రోడ్డు మళ్ళీ.
ఆ?
లేదా ఇటు వేసే రోడ్డు ఎలక్ట్రిక్ చేసి దిగిపోయాడు.
ఆ, ఇప్పుడు ఆ స్తంభాలు ఉన్నాయి చూసా, ఎలక్ట్రికల్ స్తంభాలు, అక్కడ నుంచి ఇక్కడ వరకు రోడ్డు అదిగో ఆ లోపల దాకా.
ఆ.
ఇదిగో ఇది ఇదిగో అది ఉందో చూసావా, ఆ పాయింట్ వరకు ఇదంతా రోడ్డే.
ఆహా, ఇది
ఆ, ఈ బార్ మొత్తం
ఇది ఎక్కడి నుంచి ఇది రోడ్డు?
అదే మనం ఇప్పుడు టచ్ అయిన దగ్గర నుంచి అక్కడ వరకే, ఆ, అందులోకి వెళ్ళటానికి ఆ పిచ్చకలపాలెం లేఅవుట్లోకి, ఇప్పుడు ఈ వీటిలోకి ఇవన్నీ ఇక మేపడానికి.
ఆహా.
ఇక్కడ పిచ్చకలపాలెంలో ఉన్నటువంటి టిడ్కో హౌసెస్ ఏ విధంగా ఉన్నాయనేది చూడటం అనేది జరిగిందండి.